అందరికీ నమస్తే. మన దేశంలో కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకు ఏ విధంగా దిగజారిపోతుందో, ఏ విధంగా పడిపోతుందో మనం అందరం గమనిస్తూనే ఉన్నాం. ఒకప్పుడు దేశాన్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పట్టుమని మూడు రాష్ట్రాల్లో కూడా లేదు. అది కూడా ఆ రాష్ట్రాలలో ఎన్ని రోజులు ఉంటుందో కూడా తెలియదు. అంత వ్యతిరేకత, తిరుగుబాటు వచ్చింది అక్కడ కూడా. అవసరం లేని మ్యాటర్లోకి, అవసరం లేని విషయాలలోకి కాంగ్రెస్ పార్టీ ఎందుకు పోతుంది అసలు? నిజానికి ఒక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే తనకు ఏమి తెలియదా? ఏమి తెలియకుండానే ఎందుకు మాట్లాడుతుండు? ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేస్తాడంట. సరే, ఆర్ఎస్ఎస్ని మీరు కర్ణాటకలో ఉన్నారు కాబట్టి అక్కడ బ్యాన్ చేస్తే చేయండి, కానీ ఆర్ఎస్ఎస్కు సంబంధించిన ఉప ముఖ్యమంత్రి కర్ణాటకలో ఉన్నాడు డికే శివకుమార్. ఏ రాష్ట్రంలో అసలు ఆర్ఎస్ఎస్ చీఫ్లు కూడా ఆ విధంగా ప్రతిజ్ఞ చేయరు. అసలు ప్రతిజ్ఞ కర్ణాటక అసెంబ్లీలో డికే శివకుమార్ చేసిండు. అది బహిరంగంగా చేసిండు ఒక అసెంబ్లీలో. అదేవిధంగా అక్కడ ఒక ఉప ముఖ్యమంత్రి, ఆర్ఎస్ఎస్కు సంబంధించిన ఉప ముఖ్యమంత్రి అని పేరు పడ్డాడు. అదేవిధంగా మన తెలంగాణకు వస్తే మన తెలంగాణలో ఒక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పక్కా ఆర్ఎస్ఎస్ వ్యక్తి. అతను ఎన్నోసార్లు ఎన్నో మీటింగ్లలో కూడా ఆర్ఎస్ఎస్ ఎంత గొప్పదో తన మాటల ద్వారా ప్రెస్ మీట్ కూడా పెట్టిండు. కాంగ్రెస్ పార్టీలోనే ఒక ముఖ్యమంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి మనకు తెలిసిన వీలే, తెలియని మంత్రులు, ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో ఎంతమంది ఆర్ఎస్ఎస్లో ఉన్నారో కూడా తెలియదు. ఇంతమంది కాంగ్రెస్లోనే పెట్టుకొని మీకు ఆర్ఎస్ఎస్పై అంత వ్యతిరేకత ఉంటే మల్లికార్జున ఖర్గే గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ముందు వీళ్ళని తీసేయండి. మూడు ఒక ఆర్ఎస్ఎస్ వ్యక్తిని ముఖ్యమంత్రిగా చేసిండ్రు. ప్రస్తుతం జూబ్లీహిల్స్లో ముస్లింలు మొత్తము వ్యతిరేకత ఉండడానికి ఒక కారణం కూడా రేవంత్ రెడ్డి ఆర్ఎస్ఎస్ అనే ముద్ర పడడం ద్వారానే. అది మీకు సోయి లేనట్లు ఉంది. అందుగురించే మీకు గ్రౌండ్లో ఏ విషయంపై తిరుగుబాటు జరుగుతుందో మీకు అర్థమైతలేదు. అందుగురించే రోజు రోజు కాంగ్రెస్ పార్టీ పడిపోతుంది. అదేవిధంగా కర్ణాటకలో కూడా ఒక ఉప ముఖ్యమంత్రి భవిష్యత్తులో ముఖ్యమంత్రి అవుతారని కూడా అంటున్నారు డికే శివకుమార్. అసలు వ్యక్తి ఆర్ఎస్ఎస్ గొప్పదని అక్కడ ప్రతిజ్ఞ కూడా చేసిండు. ఆర్ఎస్ఎస్లో ఒక స్లోగన్ ఉంటుంది, ఒక పాట ఉంటుంది, ఆ పాటను కూడా పాడడం జరిగింది. ఇప్పటి వరకు నిజమైన ఆర్ఎస్ఎస్, అదేవిధంగా బీజేపీలో ఉన్న పెద్దలు కూడా ఆ విధంగా ఆర్ఎస్ఎస్ ప్రతిజ్ఞని ఎక్కడ కూడా అసెంబ్లీలో, పార్లమెంట్లో చేయలేదు. వీళ్ళు చేసిండ్రు కాంగ్రెస్లో ఉన్నవాళ్ళు. ఈ మల్లికార్జున్ ఖర్గే ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేస్తారంట.
ఎవరి చెవిలో పువ్వులు పెడుతుందో అర్థమైతలేదు. మీకు అంత ఆర్ఎస్ఎస్ పై అంత వ్యతిరేకత ఉంటే ముందు వీళ్ళని పదవులోకేంచి తీయండి. నవ్వుకుంటున్నారు మీరు మాట్లాడే మాటలు. అందుగురించే కదా రోజు రోజు కాంగ్రెస్ ఏ విధంగా పడిపోతుందో. ఆర్ఎస్ఎస్ వాళ్ళని తెచ్చి మీరు ముఖ్యమంత్రులని, ఉప ముఖ్యమంత్రులని, ఎమ్మెల్యేను, మంత్రులని చేసిండ్రు. ఇప్పుడు మీరు ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేస్తామంటే ఎవరి చెవిలో పూలు పెడుతున్నారు? ముందు మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు ఆర్ఎస్ఎస్ పై నిజమైన శత్రుత్వం ఉంటే, ఆర్ఎస్ఎస్ వల్ల దేశంలో అరాచకాలు జరుగుతున్నాయంటే ముందు వీళ్ళని తక్షణమే పదవులకేం తీయండి, తర్వాత ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేస్తారు. అసలు ఆర్ఎస్ఎస్ విషయము తీయడమే వేస్ట్. అసలు చాలామంది పార్టీలకు అతీతంగా ఆర్ఎస్ఎస్లో ఉన్నారు. కొంతమంది ముస్లింలు ఉన్నారు, చాలామంది కూడా ఉన్నారు, క్రిస్టియన్లు ఉన్నారు, దళితులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. దాంట్లో ఏలు పెట్టడం కన్నా మీరు సైలెంట్గా ఉంటేనే బెటరు. మీరు దాంట్లో కనుక ఏలు పెడితే వీళ్ళంతా ఆర్ఎస్ఎస్ వాళ్ళే కదా. డీకే శివకుమార్ ఆర్ఎస్ఎస్ వాడే, రేవంత్ రెడ్డి ఆర్ఎస్ఎస్ వాడే, చాలామంది ఉన్నారు మీ కాంగ్రెస్లో. ఇంకా బీజేపీలో ఉన్న వాళ్ళకన్నా ఎక్కువ మీ కాంగ్రెస్లో ఉన్నారు. మీ కాంగ్రెస్ పార్టీని కూడా ఒకప్పుడు కమ్యూనిస్టులు ఆర్ఎస్ఎస్ పార్టీ అనేది అన్నారు, మర్చిపోయినట్లున్నారు మీరు. ఈ మొత్తము అవసరం లేని వాదన, ఈ దేశానికి అవసరం లేని వాదనలు పక్కన పెట్టండి.